ఒక అడవిలో కోయవాళ్ళందరూ కలిసి మనం ఒక గుడి కట్టుకుందామని అనుకున్నారట. ఆ అడవిలో ఎదురు బొంగులు నరికి ఒక పాకలాగా వేసుకుని ఆ పాకలో ఒక పెద్ద చెట్టును నరికి ఆ చెట్టు దొంగని అమ్మవారిలో ప్రతిష్ఠించుకుని ఆ దొంగకి ఒక చీర కట్టి పసుపు రాసి బొట్లు పెట్టి అమ్మ ఆ గుడిలో అమ్మవారిని నిత్యం పూజ చేసుకుంటూ ఉండేవారట. వారి పూజలు మెచ్చి ఆ దొంగలో అమ్మవారు కొలువై ఉండి వారు కోరిన కోరికల్ని తీరుస్తూ ఉండేదట. అమ్మవారికి నైవేద్యం పెట్టేందుకు ఒక బ్రాహ్మణుని మాట్లాడుకోవాలని అందరూ కలిసి సమావేశమై చెప్పుకుని ఆ అడవికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణుణ్ణి నిత్యం వచ్చి అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ చేయాలని, చేస్తే మీకు జీతం ఇస్తామని మాట్లాడుకున్నారట. ఆ బ్రాహ్మణుడు పేదవాడు. అతను ఐదు కిలోమీటర్ల దూరం సైకిల్ తొక్కుకుంటూ వచ్చి నిత్యం అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ చేసి వెళ్ళేవాడట. అయితే ఇదిలా ఉండగా ఒకరోజు ఆ దగ్గరలో ఒక కట్టెలు కొట్టుకునేవాడు ఆ గుడి దగ్గరలో కట్టెలు కొట్టుకోవటానికని వచ్చాడట. ఆ కట్టెలు కొట్టుకునేవాడు అక్కడికి వచ్చేసరికి పెద్ద వర్షం కురిసిందట. ఈ వర్షానికి అతను తల దాచుకోవటానికని అటు ఇటు చూస్తే ఈ అమ్మవారు గుడిగా కట్టుకున్న పాక కనిపించిందట. ఇక ఆ పాకలోకి వెళ్ళి కాసేపు నిలబడదామని వెళ్ళాడట. అతను వెళ్ళగానే, అయ్యో కట్టెలు కొట్టుకుందామని వస్తే వర్షం పడిందే, ఇప్పుడు ఈ తడికి ఎలా ఎక్కడ నేను కట్టెలు కొట్టుకోవాలి అని ఆలోచించుకుంటూ అతను వెనదిరిగి చూసేసరికి అమ్మవారిలా ప్రతిష్ఠించిన దొంగ ఎదురుగా కనిపించిందంట. అప్పుడు అమ్మవారిని చూసి, అబ్బా వాడికి అమ్మవారంటే ఏమిటో ఆ పూజలంటే ఏమిటో తెలియని ఒక మూర్ఖుడు అతడు. దొంగను చూసేసరికి, అబ్బా ఎంత మంచి దొంగ దొరికిందో, ఈ దొంగతో నాకు ఒక వారం రోజుల వరకు కట్టెలతో పని లేకుండా పోతుంది, అమ్మయ్య ఈ దొంగను నరుక్కొని వెళదాం అని సంతోషంతో గొడ్డలు తీశాడట. అప్పుడు ఆ దొంగలో కొలువై ఉన్న అమ్మవారు, ఏంటి వీడిప్పుడు గొడ్డలతో నన్ను నరుకుతాడా ఏంటి అని చూస్తూ ఉందట. ఇంతలో వాడు గొడ్డలి పైకెత్తి నరకబోయాడు. అప్పుడు అమ్మవారు, అరే నేనురా అమ్మని, ఆగురా అని అన్నదట. అనగానే వాడికి దొంగలో ఉంది అమ్మవారని, అమ్మవారు మాట్లాడుతుందని కూడా అర్థం కాని ఒక మూర్ఖుడు. ఆ దొంగసాటుని ఎవరో ఉండి మాట్లాడుతున్నారని, ఏయ్ ఎవర్రా ఇక్కడ దొంగసాటుండి మాట్లాడేది, ధైర్యం ఉంటే వచ్చి నా ముందు నుంచుని మాట్లాడండి, నేను ఎవరు వద్దన్నా ఈ దొంగని నేను ఇప్పుడు నరికేది నరికేదే గట్టిగా గద్దించాడట. ఇంతలో అక్కడికి అమ్మ ప్రత్యక్షమయ్యి, అరే నేనురా అమ్మని, ఏంటి ఇప్పుడు నీకు డబ్బులే కదా కావాల్సింది, అయితే అవి నేనిస్తాను, నన్ను నరక్కు అని అమ్మ నాణేల మూటను వాడి చేతిలో పెట్టిందట. వాడు జీవితం మొత్తం కష్టపడి సంపాదించిన అన్ని నాణేలు వాడి జీవితంలో సంపాదించలేడు. అవి చూసేసరికి వాడికి ఎంతో ఆనందం కలిగి ఆ గొడ్డల్ని అక్కడ పడేసి ఆ నాణేలు తీసుకొని వెళ్ళిపోయాడట. ఆ పేద బ్రాహ్మణుడు పూజ చేయటానికి వచ్చేసరికి ఇదంతా చూసిన బ్రాహ్మణుడు, ఇదేమిటి, ఒక వెధవకి అమ్మవారు ప్రత్యక్షమయ్యి నాణ్యాలు ఇచ్చిందా అంటే ఒక దొంగ గొడ్డలెత్తి నరకబోతుంటే అమ్మవారు నాణ్యాలను ఇచ్చింది. అయితే నేను నిత్యం ఐదు కిలోమీటర్ల దూరం నుంచి సైకిల్ తొక్కుకొని వచ్చి ఈమెకు పూజలు చేస్తుంటే కనీసం నాకు ఒక్క రోజైనా ప్రత్యక్షమయ్యి ఇదిగో ఈ నాణ్యం తీసుకో అని ఇచ్చిందా? అమ్మవారు ఎంత స్వార్థపూరితమైనదో చూసారా? ఉండ ఉండు అయితే నేను కూడా ఈవిడ్ని గొడ్డలు పెట్టి నరకపోతాను, అప్పుడు ఖచ్చితంగా ప్రత్యక్షం అయ్యి నాకేదో ఒకటి ఇస్తుంది అని అప్పుడు పడేసి వెళ్ళిన ఆ గొడ్డల్ని తీసి బ్రాహ్మణుడు అమ్మపైకి గొడ్డల్ని ఎత్తాడట. ఇంతలో అమ్మవారు అరే ఆగు అంటూ ఆడి కనుచూపు పోగొట్టిందట. అప్పుడు అమ్మ ఏంటమ్మా ఇది, వాడికైతే అన్ని డబ్బులిచ్చి పంపావు, నేను గొడ్డల్ని ఎత్తితే నాకు కనుచూపు పోగొట్టావా? అయ్యో అమ్మా నాకు కన్ను కళ్ళు కనిపించట్లేదమ్మా, అమ్మా నన్ను క్షమించమ్మా, నేను చేసింది తప్పే తల్లి, నీ మీద గొడ్డలెత్తడం తప్పేనమ్మా, నాకు ఈ కంటి చూపుని ఇవ్వు తల్లి అని బోర్న ఏడ్చేశాడట. అప్పుడు అమ్మవారు, అరే వాడంటే దేవుడు దెయ్యం అని కూడా తేడా తెలియని ఒక మూర్ఖుడు, వాడు చేశాడంటే ఒక అర్థం ఉంది, కానీ నువ్వు నిత్యం నాకు పూజ చేస్తూ నైవేద్యం పెడుతూ వేదాలు చదివిన ఒక బ్రాహ్మణుడు అయ్యుండి నా మీదకి గొడ్డలు నెత్తుతావా అని అమ్మవారంటే, అమ్మా నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేశానమ్మా, అమ్మా నేను ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయనమ్మా, అమ్మా నాకు ఈ కనుచూపు నువ్వమ్మా అని బోర్న విలపిస్తుంటే ఇక తల్లి మనసు కరిగి ఆ బ్రాహ్మణుడికి చూపునిచ్చి, అరే వాడు ఈ నాణ్యాలు తీసుకెళ్లిన వాడు, వాడి వెనక వెళ్ళు, వాడు ఏం జరుగుతుందో చూడు, ఉచితంగా వచ్చింది ఏది మనకు నిలవదురా, వాడికి నాణ్యాలు ఇచ్చారనే కదా నువ్వు నా మీద గొడ్డల్ని ఎత్తావు, వాడి వెనక వెళ్ళి చూడు, వాడు ఏం చేయబోతున్నాడో ఏం జరగబోతుందో అని వెళ్ళు వెళ్ళు అని పంపిందట. అప్పుడు వాడు ఈ నాణ్యాలు తీసుకొని వెళ్తున్న వాడి వెంటబడి ఏం జరుగుతుందో చూద్దామని వాడి వెంటబడి వెళ్ళాడట. వీడు ఆ నాణ్యాలు తీసుకుని ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆ భార్యని పిలిచి, ఇదిగో నేను నాణ్యాలు సంపాదించాను, చాలా కష్టపడి ఈ నాణ్యాలను సంపాదించాను తెలుసా, నన్ను చూసావా ఎన్ని నాణ్యాలు సంపాదించాను అని భార్యకి చెబుతుంటే, ఆ భార్య అయినా ఎక్కడి నుంచి తెచ్చావు, ఎలా వచ్చినాయి అని కూడా అడగకుండా, అబ్బో బోలెడు బంగారు నాణ్యాలు కదా, మరి ఇన్ని నాణ్యాలు మీరు ఎప్పుడూ చూ తేనే తేలేదు, ఇప్పుడు తెచ్చారు కదా, ఈ నాణ్యాలతోటి నేను హారం చేయించుకుంటానండి, వడ్రాణం చేయించుకుంటానండి అని అడుగుతుందట. అడుగుతుంటే చిచ్చి, నేను నీకెందుకు ఇస్తానివి, ఈ నాణ్యాలు నేను సంపాదించుకున్నవి, ఎవరికి ఇవ్వను అంటూ లోపలికి వెళ్ళి తలుపేసుకుని ఆ నాణ్యాలు వంక చూసి మురిసిపోతూ ఉన్నాడట. ఇంతలో తాగుబోతైన కొడుకు వచ్చి వరండాలో ఏడుస్తూ కూర్చున్న తల్లిని చూసి, అమ్మా ఏంటి, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడట. అడిగితే, ఏమీ లేదురా నాన్న, మీ నాన్న చాలా బంగారు నాణ్యాలు తెచ్చాడు, నేను ఆ బంగారు నాణ్యాలు ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, ఆ బంగారు నాణ్యాలతో నేను వడ్రాణం చేయించుకుంటాను అంటున్నాను, హారం చేయించుకుంటాను అంటున్నాను, ఆయన వినటం లేదురా, ఆ నాణ్యాలను తీసుకుని లోపలికి వెళ్ళి తలుపేసుకున్నాడురా అని చెప్పిందట. చెప్తే, నీ వడ్రాణము లేదు, నీ హారాలు లేదు, ఆగు, ఆ నాన్న నాణ్యాలు తెస్తే నాకు చాలా అప్పులైపోయి ఉన్నాను, నేను ఆ అప్పులు కట్టుకోవాలి, ఆ మర్యాదగా నాన్నకి ఆ నాణ్యాలు నాకు ఇవ్వమని చెప్పు అని గట్టిగా చెప్పాడట. ఇంతలో పొద్దు ఊకింది. ఇక అందరూ కలిసి భోంచేసి ఎవరి రూముల్లో వాళ్ళు పడుకున్నారట. తల్లి తండ్రి కలిసి ఒక రూములోను, కొడుకు ఒక రూములోను పడుకుని కొడుకు ఇలా ఆలోచిస్తూ ఉన్నాడట. నాన్న దగ్గర చాలా నాణ్యాలు ఉన్నాయి, కానీ అవి ఇప్పించమని అమ్మకి చెప్పాను, కానీ అమ్మకి కూడా ఆ నాణ్యాల మీద మోజు కలిగింది. అమ్మ వడ్రాణం చేయించుకోవాలి, హారం చేయించుకోవాలి అంటుంది. అమ్మ నాకు ఎలాగూ సపోర్ట్ చేయదు, కాబట్టి ఈ నాణ్యాలు వీళ్ళ దగ్గర నుంచి ఎలాగైనా సరే నేను తీసేసుకోవాలి అని తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడట. వీళ్ళు బ్రతికుండగా ఈ నాణ్యాలు నాకు ఇవ్వరు, అందుకని వీళ్ళిద్దరినీ కలిపి చంపేసి ఈ నాణ్యాలు తీసుకెళ్ళిపోవాలి అనుకుని ఇద్దరిని పక్కనే ఉన్న రోడ్లో ఒక రోకలి బడ తీసుకుని నిద్రపోయే తల్లిదండ్రులని ఇద్దరిని తలలు పగలకొట్టి ఆ నాణ్యాలు తీసుకుని ఇంట్లో నుంచి పారిపోయాడట. ఇదంతా చూసిన బ్రాహ్మణుడు, అమ్మో ఉచితంగా వచ్చిన సొమ్ము వల్ల ఇన్ని నష్టాలుంటాయా, ఇన్ని కష్టాలుంటాయా అనుకుని వెళ్ళి అమ్మవారి పాదాల మీద పడి, అమ్మా అక్కడ జరిగిందంతా నేను చూసొచ్చాను, ఇలాంటి పాపపు సొమ్ము నాకు వద్దమ్మా, ఇంకెప్పుడు నేను ఇలాంటి తప్పుడు పని చేయనమ్మా, అమ్మా నీ మీద నేను గొడ్డలు ఎత్తాను తల్లి, నన్ను క్షమించమ్మా క్షమించని ఆమె పాదాల మీద పడి క్షమాపణ కోరాడట.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓకే ఫ్రెండ్స్, నా కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.